తీసుకో, నీ యాంగిల్లో నువ్వు తీసుకో.
MLA భూపతి రెడ్డి గారు మన బీరప్ప కామరా కొంత
కొంచెం ఫ్రీగా ఉండరుగా.
అరే కరెంట్ పోయిందిరా.
కరెంట్ పోయి
మన తన తెలంగాణ ఉద్యమకారుడు, మరి తెలంగాణ కొరకు ఎంతో పోరాడి ఇలా శాసనం ద్వారా ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు మరి ఫస్ట్ సారి బీరప్ప కామరాజు కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినందుకు స్వాగతం సుస్వాగతము. తను ఒక డాక్టరు, మరి ఎంతో మంది సేవ చేసిన ఉన్నతత్వం ఉన్నది కనుక మరి ఈ రోజు నాడు
కొంచెం ఆగు, ఆగు, ఆగు. ఆగి జరా ఆయన వేసినాక ఇలా
కొబ్బరికాయ తీసుకోండి.
ఏమంట అందరూ ఒకసారి ఏమంట
కొంచెం సైడ్ కొట్టాలి, దేవుడు
కొబ్బరికాయలు తెప్పించా స్వామి.
ఒక కొబ్బరికాయ వేసుకోండి సార్.
సార్ దండ.
లోపల
రెండింటికి ఆయన అటొకటి ఇటొకటి.
సార్ అన్న సీనా సార్
కొద్ది కొద్ది
కొబ్బరికాయ అక్కడ కొట్టిరా సార్? కొబ్బరికాయ కొట్టిరా అక్కడ? దేవుడు
బయట చేస్తే మంచిగా ఉంటుంది కదా.
అక్కడ బయట
ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ బయట చేస్తే.
సరే, వేరే ఏం లేదు. ప్రతిదీ ఇది ఒక పెద్ద పండుగ. బంధువులు చుట్టాలు వస్తారు, చిన్నలు పెద్దలు వీళ్ళు బట్టలు మంచిగా కొత్త కూర్చోవడం చేస్తారు. దీని ఒక్కరోజు కాదు, 2 రోజులు, 9 రోజుల పండుగ అతి బ్రహ్మాండంగా చేసుకుంటారు సార్. దీన్ని కులదైవాన్ని ఆధారిస్తాం. దీన్ని మీరు కూడా మా కుల బాంధవులకు ఎప్పుడు ఎల్లవేళ దేనికైనా అన్నిటి సహకరించాలి సార్. మేము పూజారులా సార్.
జై కుర్మా, జై కుర్మా.
అర్సపల్లి సార్.
కొద్దిగా వెడల్పు అందరు దిగురి, 10 నిమిషాలు దిగురి.
అన్న ఇట్లా సైడ్కి వెళ్ళి రావట్లేదు, వెనక్కి వెనక్కి వెళ్తే కొంచెం వస్తుంది.
మనకు ఈరోజు సారు మొదటిసారిగా గెలిచిన తర్వాత ఫస్ట్ మన ఖానాపూర్కి రావడం జరిగింది. అది మనందరి శుభ సూచకం కూడా అనుకుంటున్నాను. మన బీరప్ప పండుగకు సారు తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మాట ఇవ్వడం జరిగింది. సారు నేను తప్పకుండా గెలిచిన తర్వాత తప్పకుండా తప్పకుండా వస్తానని చెప్పి సారు చెప్పడం జరిగింది. అదే విధంగా మాట ఇచ్చిన ప్రకారం సార్ ఇక్కడికి రావడం జరిగింది. మా ఊరు ఖానాపూర్ తరఫున, ఈ మండల తరఫున అందరికి కూడా సారుకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన డెవలప్మెంట్ గురించి సార్తో కూడా ఆ రోజు మాట్లాడినాము. ప్రతిసారి కూడా మనకేం చెప్పిండంటే సార్ ఎప్పుడైనా కానీ నేను దత్తత తీసుకుంటున్నా మీ ఊరిని, ఏదైనా చేస్తానన్నాడు. ఈ గుడి ముంగడ కూడా మళ్ళీ ఒకసారి కూడా మీకు చెప్పడం జరుగుతుంది సారు ద్వారా. అదేవిధంగా మన ఈ రోజు ప్రోగ్రామ్ ని సంతోషంగా జరుపుకోవడానికి మన గొల్లకుర్మ సంఘ పెద్దలందరికీ, అదేవిధంగా సారుకు ఇక్కడ తీసుకొచ్చి సత్కరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పండగ వాతావరణం ఇంత మంచిగా గ్రాండ్ చేసుకోవడానికి 9 రోజుల కార్యక్రమానికి మన ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తోడుపాటుతో ఉండి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేసినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్ ఒకసారి 3 4 ఉంటుంది. ఇప్పుడు మన సార్ మాట్లాడతారు, భూపతి సార్ గారు, ఎమ్మెల్యే గారు.
ఖానాపూర్ గ్రామంలోని మరి మన గొల్లకుర్మ సోదరుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి బీరప్ప టెంపుల్ కళ్యాణోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు మరి బీరప్ప టెంపుల్ యొక్క అభివృద్ధి కమిటీ ఏదైతే ఉందో ఆర్గనైజేషన్ వారికి, మరి ఈరోజు అన్ని గ్రామాల నుండి చుట్టాలు, బంధువులు, అక్కచెల్లెలు అందరూ కూడా ఈ పండుగలో భాగస్వామై మరి బీరప్ప స్వామిని పూజిస్తూ మీ ఉత్సవాల్లో పాల్పంచుకుంటున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు రాజేందర్ గారికి, భోజన్న గారికి, అదేవిధంగా ముప్ప గంగారెడ్డి గారికి, మరి శేఖర్ గౌడ్ గారికి, రవి గారికి, మహేందర్ గారికి, మరి ఎల్లయ్య గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీకు ముఖ్యంగా బీరప్ప పండగ ఇవాళ నాలుగో రోజు కళ్యాణం అంటా ఉన్నారు. చాలా మంచి రోజు. మరి మీకు అందరికి కూడా బీరప్ప పండుగ యొక్క శుభాకాంక్షలు. నిజంగానే నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు చివరి రోజు ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర రావడం జరిగింది. ఆ రోజు అంతా మట్టి అంతా ఇది సాఫ్ చేస్తూ ఉన్నారు. టెంపుల్ దగ్గరకు వచ్చి నేను మొక్కుకున్నా, మరి గెలిచిన తర్వాత తప్పకుండా బీరస్వామి దర్శనం చేసుకుంటాను, మరి టెంపుల్ అభివృద్ధికి ఏది ఉంటుంది నేను చేసి పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ దేవుని దయ వల్ల, మరి మీరు అందరి ఓట్లు వేయడం వల్ల మరి అలా నేను ఎమ్మెల్యేగా రూరల్ నుండి గెలవడం జరిగింది. అది కూడా మన ప్రభుత్వం కూడా వచ్చింది కాబట్టి మరి తప్పకుండా మనకు అనుకున్న పనులు అన్నీ అవుతాయని భావిస్తూ మరి మీకు అందరికి కూడా నేను అంటే ఆ బీరప్ప దేవుని ఆశీర్వాదం అందరికి ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని, సుఖ సంపదలతోని, పాడి పంటలతోని మీ వృత్తిపరంగా అన్ని విధాలుగా బాగా అభివృద్ధి చెంది మీరందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఆ బీరప్ప దేవుని కోరుకుంటూ, మరి మన నిజామాబాద్ రూరల్ ప్రజలు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ప్రజలు, మన తెలంగాణ ప్రజలు అందరూ కూడా సుఖశాంతులుగా ఉండాలని ఆ దేవుడు మనందరినీ కూడా దీవించాలని చెప్పి కోరుకుంటూ మరి దేవుని ప్రార్థించాను. అదేవిధంగా మరి ముఖ్యంగా ఇక్కడ మహిళా సోదరులు చాలా మంది ఉన్నారు. మన ఖానాపూర్ వాపులే కాకుండా చుట్టుపక్కల చుట్టాలు, బంధువులు, అక్కచెల్లెళ్ళు అందరూ కూడా వాళ్ళ తల్లిగారి ఇంటికి వచ్చారు పండుగ పూట. మరి ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా నేను కోరుకునేది ఒకటే, ఇవాళ మనం ఎలక్షన్ టైంలో 6 గ్యారంటీ పథకాల గురించి గ్రామ గ్రామాన్ని నేను చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మన ఖానాపూర్లో మనకు మాజీ ముఖ్యమంత్రి మహారాష్ట్ర అశోక్ చవాన్ గారు మన గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు మేము అందరం కూడా చెప్పడం జరిగింది 6 గ్యారంటీల పథకాల గురించి. మన ప్రభుత్వం ఏర్పడ్డది 7వ తారీఖు నాడు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసింది 7వ తారీఖు. మన సోనియమ్మ బర్త్డే 9వ తారీఖు. మరి 9వ తారీఖు నాడే ఆ 6 గ్యారంటీ స్కీమ్లలో 2 అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ మీరందరూ కూడా నిన్న చూస్తారు, మేము ఇక్కడ కాన్స్టిట్యున్సీలో కూడా ఇనాగ్రేషన్ చేశాము. ముఖ్యంగా మీ మహిళలందరికీ కూడా ఇవాళ ఇక్కడ జాతరకు వచ్చి మీ అమ్మగారింటి నుండి మీకు ఆర్టీసీ బస్సు ఇక్కడ ఈ గ్రామం లేకపోవచ్చు, కానీ ఆర్టీసీ బస్సు మీకు అందరు కూడా ఫ్రీ చేసినాం నిన్న నుండి.
మొన్న నుండి.
చీర ఫ్రీగా చీర అందరు చుట్టాలు బంధువులు.
సరే, బస్సు లేని దగ్గర బస్సు లేని దగ్గర బస్సులు కూడా వేపిస్తాం. ఇంకా కొంచెం టైం పడుతుంది. కానీ మీరు హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఇంకెక్కడ వెళ్ళాలన్నా, ఇవాళ ఇట్లా పండుగ ఉత్సవానికి వెళ్ళాలన్నా, తెల్లారి మీ తల్లిగారింటికి వెళ్ళాలన్నా, లేకుంటే మీ పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటే అక్కడికి వెళ్ళాలన్నా, పుణ్యక్షేత్రాలకు బాసర్ కానీ భద్రాచలం వేములవాడ వెళ్ళాలన్నా మీకు ఆర్టీసీ బస్సు ఫ్రీగా వేసింది సోనియమ్మ గారు.
ఆడోళ్ళు ముందుగా గట్టిగా సపోర్ట్ కొట్టరు
కాబట్టి మీరు హ్యాపీగా లేరా? పడతాయి కొంచెం, ఇంకా బస్సు కూడా పెంచుతారు.
బస్సులు
అదే బస్సు రాలేదు అంటున్నారు.
సారు. ఇంకా బస్సులు వేస్తారట,
అదే అందుకే అయిపోయినా మీకు బస్సు వస్తలేదు. కానీ నాకు తెలుసు ఇంకా రాబోయే కాలంలో కొంచెం టైం పడుతుంది.
వేస్తారట బస్సులు
కానీ అన్ని గ్రామాలకు బస్సు కూడా ఏర్పాటు చేస్తాం.
వేస్తారట సార్.
అయితే అదేవిధంగా మరి ఇవాళ మీకు ఆరోగ్యశ్రీ పథకం కూడా వినండి, కాకుండా 1600 రోగాలకు అదేవిధంగా మరి 10 లక్షల రూపాయలకు 5 లక్షల నుండి 10 లక్షలు పెంచినాం. ఇవాళ మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా కానీ మరి ఖచ్చితంగా మీకు ఎంత పెద్ద ఆపరేషన్ ఉన్నా, ఎంత పెద్ద బీమారు ఉన్నా 10 లక్షల వరకు ఫ్రీ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ మరి పేదల పార్టీ, అది కూడా మహిళా పక్షపాతి. ఎందుకంటే నాయకురాలు సోనియా గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ మహిళలు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఆలోచించారు. ఈ స్కీమ్లను మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి మీరందరూ కూడా మరొకసారి ఆ బీరప్ప దేవుని యొక్క ఆశీర్వాదము, దయ మనందరి మీద ఉండాలని, మనందరం ఆనందంగా మరి కలిసిమెలిసిగా ఒక అన్నదమ్ములాగా అక్కచెల్లెల్లాగా ఉండి మరి మనందరం కూడా సుఖశాంతులతోని హ్యాపీగా ఉండాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రాసెస్ ఏమున్నా కానీ చేద్దామని. ఇప్పుడు సన్మానం చేసేవారు నరేష్, అదేవిధంగా ఇంకా చేసేవారు ఎవరు ఉంటే ఇక్కడికి రండి.
నా సైడ్ సైడ్
అందరు కూడా సన్మాన కార్యక్రమం. వీరేందర్, వీరేందర్,
ఇటు చూడండి, ఇటు చూడండి.
నాగరాజు గారు.
తమ్మి తమ్మి ఇటు చూడు.
వెనక్కి జరుగురి,
సతీష్ సెల్ఫీ.
తర్వాత అమ్మ
Ration dealer president.
కొద్దిగా కొద్దిగా అన్న కొద్దిగా
వచ్చేసి.